ప్రజా సమస్యలపై చర్చించాల్సిన మహారాష్ట్ర వ్యవసాయ మంత్రి మాణిక్రావు కోకటే అసెంబ్లీలో మొబైల్లో ఆటలాడటంతో ఆ రాష్ట్రంలో రాజకీయ దుమారం రేగింది. మహారాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు జరుగుతుండగా మాణిక్రావు తన ఫోన్లో ఆన్లైన్ గేమ్ ఆడారు. దీనికి సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. దీనిపై స్పందించిన విపక్షాలు మాణిక్రావును మంత్రి పదవి నుంచి తొలగించాలని డిమాండ్ చేశాయి. మాణిక్రావుపై వెంటనే చర్యలు చేపట్టాలని మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ను డిమాండ్ చేశాయి. శాసనసభలో రైతుల సమస్యలపై చర్చ జరుగుతున్న సమయంలో మాణిక్రావు ఫోన్లో రమ్మీ గేమ్ ఆడారని ఎన్సీపీ ఎస్పీ ఎమ్మెల్యే రోహిత్ పవార్ ఆరోపించారు. మహారాష్ట్రలో రోజుకు ఎనిమిది మంది రైతులు ఆత్మహత్యకు పాల్పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. అయినప్పటికీ వ్యవసాయ మంత్రి మాణిక్రావు వీటిని పట్టించుకోకుండా ఆన్లైన్ గేమ్లు ఆడుతున్నారని మండిపడ్డారు. ఇలాంటి మంత్రులు ఉన్న బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వం రైతులు సమస్యలను ఎలా పరిష్కరిస్తుందని రోహిత్ ప్రశ్నించారు.